సాధారణంగా రామారావు గారు సినిమా ఫీల్డ్ వ్యక్తి అండి. సినిమా ఫీల్డ్ వ్యక్తి, ఆర్ట్ డైరెక్టర్లు ఉంటారు చేతిలో, వాళ్ళు ఏది కావాలితే సృష్టికి ప్రతి సృష్టి చేస్తారు.
అది చేస్తారు.
కానీ వాళ్ళని సంప్రదించకుండా, వాళ్ళని వాళ్ళతో చేయించకుండా మిమ్మల్ని తీసుకురావటం అంటే అంటే ఎవరు చేసే పని వాళ్ళు చేయాలని ఉద్దేశమేమో.
ఎవరు చేసే పని వాళ్ళ ఉద్దేశం చాలా చూశారు కాబట్టి వాళ్ళు చూశారు. మా ఫాదరు ట్యాంక్ బండ్ మీద చేయటం అదొకటి, ఇవన్నీ కూడా కొంత కలిసి వచ్చినాయండి. అట్లా పార్టీ ఆఫీస్లో చేస్తాను. ఇప్పుడు మంగళగిరి పార్టీ ఆఫీస్లో ప పద పన్నెండున్నర అడుగుల విగ్రహం చేశాను.
ఇది ఎన్ని అడుగులండి ఇది పార్టీ ఆఫీస్లో ఉన్నది?
ఇది పది అడుగులు అండి.
ఓకే.
అట్లాగే మంగళగిరి పార్టీ ఆఫీసు, ఇంకా మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్గా ఉండేటువంటి తిరుపతిలో కానీ అట్లాగా చేశాను నేను. మంచి ప్లేసెస్ గుంటూరు, విజయవాడ, అట్లా తిరు తిరుపతి, చిత్తూరు, అట్లా మంచి మంచి ప్లేసెస్లో ఎన్టీఆర్ విగ్రహాలు నేను చేసి ఉన్నాయని చెప్పుకోవడానికి ఒక ఇది ఉందండి.
ఓకే. అంటే ఇప్పుడు ఈ విగ్రహం లోపల డొల్లగా ఉంటుందండి లేకపోతే ఏమన్నా ఉంటుందా?
హాలో ఉంటుందండి అది. దగ్గరగా ఎయిట్ హండ్రెడ్ కిలోస్ వస్తుంది, ఎనిమిది టన్నులు వస్తుంది.
అబ్బా
ఎనిమిది టన్నులు కంచుతోటి తయారు చేయడం జరుగుతుందండి అది.
అబ్బా.
ఇది కాకుండా సిలికానా మెటీరియల్ అయిన ఫైబర్ మెటీరియల్ ఒకటి ఉంటుందండి.
సిలికాన్ అవి కూడా చేశారా రామారావు గారిది?
ఫైబర్ అండి, అవి బయట అది లోపల వస్తుంది, బయట ఉండేయండి ఆ విగ్రహాలు. అవి దగ్గరగా అవి రెండు వందల విగ్రహాల వరకు అవి చేసాం.
అవి స్టాండర్డ్గా ఉంటాయి.
అవి లైఫ్ ఉంటాయండి. ఆ మెటీరియల్ అట్లా ఎంచుకున్నామండి. అది బయట పెట్టి అన్నీ కూడా అందరూ ఇంత అమౌంట్ బేర్ చేయలేరు కదా.
ఓకే.
అందరికీ రామారావు పెట్టుకోవాలని కోరుకుంటుంది, అందరికీ మనం చేయాలనేటువంటిది మనకే ఉంటుంది. అది ఎంత తక్కువగా మనం చేయగలం, ఎంత అందుబాటులో ఉండ చేయగలం అనేటువంటిది. మన ఇప్పుడు ఏంటంటే మన విగ్రహాలను కాపీ చేసి బయట వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు ఈ ఫోజ్ అనేటువంటిది ఆ రోజు విగ్రహం విగ్రహం రామారావు గారు ఎలా చేయాలన్నప్పుడు ఈ ఆలోచన అంతా మాకు వచ్చింది. ఇలా నడానికి చేయబడితే ఒక ఒక రాజ టీవీ ఉంటుంది, ఈ చెయ్యి ఎలా పెట్టినప్పుడు అది వేరుగా ఉంటుంది అనేటువంటిది
టీవీ అవును. ఏ యాంగిల్లో పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది కూడా.
అనేటువంటిది. ఇప్పుడు టీవీగా ఉండాలి, ఇప్పుడు ఇట్లా ఉండాలి, టీవీగా ఉండాలన్న ఉండాలన్నప్పుడు అది ఎట్లా చేయాలన్నప్పుడు అది ఆలోచన చేయాలి కదండి. రామారావు గారిని మామూలుగా ఏదో ఇలా నుంచుని చేస్తే అది అవ్వదు కదండి.
ఇప్పుడు వేరే వాళ్ళు ఏమో నుంచుని చేస్తారు.
అసలు ఆ ఆలోచన మాకు వచ్చిన తర్వాత ఆ విగ్రహం మేము ప్రారంభం చేసిన తర్వాత చాలామంది అదే ఫాలో అవుతారు కదా జనరల్. అట్లాగే ఇప్పుడు ఆ ఉన్న విగ్రహాలన్నీ కూడా అదే ప్రాసెస్లో ఫేస్ ఎలా ఉన్నా కూడా వాళ్ళు బయట వాళ్ళు చేస్తున్నారు.
అదే అదే.
అది మనం ఒక ఒక వరవడైతే మనం చూపించాం రామారావు విగ్రహాలు, అది అందరూ చేస్తున్నారండి.
ఇప్పుడు వేరే వాళ్ళు అందరూ ఎక్కడ నేర్చుకుని ఉంటారండి అది?
వాళ్ళు వాళ్ళ పూర్వీకుల నుంచి, లేకపోతే వాళ్ళు కొంతమంది దేవాలయాలు చేసే వాళ్ళు ఉండేవారు ఇదివరకు.
ఓకే. ఆహా.
మా తాతగారు శిష్యులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు.
ఓకే ఓకే.
ఇప్పుడు వాళ్ళ వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారండి చేసేవాళ్ళు.
సార్ ఇది మీరు చేసిందే కదా?
ఇది అమెరికాలో చేస్తుందండి. ఇది దా దాని మోడల్ అండి అప్పట్లో, మినేచర్ అండి ఇది.
అట్లాగా మోడల్. అమెరికాలో ఎక్కడ పెట్టారు?
లాస్ ఏంజల్స్ అండి.
ఓకే
లాస్ ఏంజల్స్లో ఒక డాక్టర్ గారు అని బర శరత్ అని డాక్టర్ గారు ఉన్నారు.
ఓకే.
ఆయనకు ఒక మంచి పార్క్ ఉందండి, ఒక హాఫ్ ఏకర్లో.
అబ్బా.
హాఫ్ ఏకర్లో అది అది పెట్టాలనేటువంటిది ఆయన కోరిక అండి. అది పెట్టి అప్పుడు మొత్తం వెంకయ్యనాయుడు గారే ఆవిష్కరణకి వెళ్ళారు.
ఆహా.
చాలా ఇక్కడ అందరూ నాయకులు ఇప్పుడు ఉండేటువంటి వాళ్ళంతా కూడా వెళ్ళారు.
ఓకే.
రఘురామకృష్ణరాజు గారు వెళ్ళారు అప్పుడు.
అది కాంస్య విగ్రహమేనండి?
అది కాంస్య విగ్రహం అండి. ఈ కార్గోలో పంపించామండి, ఇక్కడ తయారు చేసి కార్గోలో లాస్ ఏంజల్స్ పంపించామండి. అది
మొత్తం విగ్రహం విగ్రహం పంపిస్తారండి?
విగ్రహం కార్గోలోనే పంపించామండి. వన్ టన్ వెయిట్ అండి అది.
అబ్బా! హుహు.
అది ఇప్పటికి కూడా అలాగే ఉంది. మీరు మీరు గూగుల్లో చూస్తే ఆ విగ్రహం కనిపిస్తుంది.
హుహు.
ఆ విగ్రహాన్ని ఎక్కువ అందరూ ఫాలో అవుతారు.
ఓకే.
అది పెట్టిన తర్వాత నేను రాజమండ్రిలో చేశాను.
హుహు. హుహు.
రాజమండ్రి పుష్కర్ ఘాట్లో మన గోదావరి పుష్కరాలు పన్నెండు పది సంవత్సరాల క్రితం అండి.
అవును. హుహు.
అది పెట్టడానికి అది పెద్ద హిస్టరీ అండి.
ఓకే. <chuckles> అది.
పదిహేను అడుగులండి, ఫిఫ్టీన్ ఫీట్ అండి. అది దగ్గరగా రెండు టన్నులు కంచి ఉపయోగించి చేస్తామండి ఆ రోజున.
ఓకే. హుహు.
పుష్కర్ ఘాట్ మధ్యలో రెండు బ్రిడ్జీలకి మధ్యలో అది నేను తయారు చేశాను రాజమండ్రిలో.
అట్లాగా? పదిహేను అడుగుల విగ్రహం చేయాలంటే ఎంత ఖర్చు అవుతుందండి?
దగ్గర ఒక ఇరవై లక్షలు అవుతుందండి అది.
అబ్బా!
కంచి కొనాలి కదండి.
అవును.
అది రాష్ట్ర ప్రభుత్వం చేయించిందండి, ఎవరో చేయించలేదండి. రాష్ట్ర ప్రభుత్వమే అది ప్రతిష్టాత్మకంగా తీసుకుని chandrababu నాయుడు గారు ఆ రోజున ఆ బాధ్యత నాకు అప్పచెప్పారు. అది
ఇప్పుడు ఈ మినియేచర్‌లో ఏ మెటీరియల్ వాడారండి ఇది?
ఇది ఫైబర్ అండి, సిలికాన్ ఫైబర్ అండి. ఇది ఒక మెటీరియల్.
ఆ! ఇప్పుడు మీరు చెప్పే ఇందాక చెప్తున్నారు కదా! ఇప్పుడు వ్యాక్స్ స్టాట్యూలు అంటారా, ఇదే మెటీరియల్ అండి?
ఆయన యుగ పురుషుడు అనేటువంటిది ఆ టైటిల్ కూడా పెట్టామండి.
అవును. యుగ పురుషుని పెట్టారు కదా! ఇప్పుడు కింద పడితే ఇది పగులుద్దండి?
కింద పడితే పగలటం అంటే బ్రేక్ అవుద్ది, కానీ అవి బ్రేక్ అవ్వండి, ఇది వేరే మెటీరియల్,
ఇది వేరే మెటీరియల్ కానీ బ్రేక్ అవుద్ది. కాంస్యం అయితే బ్రేక్ అవ్వదు.
బ్రేక్ అవ్వదండి. అసలు కింద పడే పరిస్థితే ఉండదండి.
ఉండదు కదా!
మళ్ళీ నేను డిజైన్ చేస్తాను, రేపు అవార్డులకు ఇవ్వాలి, ఇప్పుడు రేపు పొద్దున అవార్డు ఇచ్చిన ఇదే ఇవ్వాలనేటువంటిది ఒక ఆలోచన అండి మాకు.
ఓకే. ఏది ఎన్టీఆర్ అవార్డు ఉంది కదా!
ఎన్టీఆర్ అవార్డు ఉంది, ఇది ఇస్తే పెట్టుకుంటారు కదా.
అవును.
ఇప్పుడు ఇదే మెటల్లో చేసి మనం ఎన్టీఆర్ అవార్డులు ఇస్తే సరిపోద్ది కదండి.
అవును.
మనం ఇదే సార్ తోటి ప్రస్తావించాను,
అట్లాగా? ఆహా!
అవార్డులు ఈ రకంగా ఇస్తే బాగుంటుంది, ఒక కళాకారుడు అయినా ఒక అద్భుతమైనటువంటి ఇది ఉంది ఆయనకి, మీరు ఏ ఇస్తున్నారు చూడండి, ఆ వర్క్ చూడండి మీరు వెనకాల కానీ ఏ యాంగిల్లో చూసినా కూడా
హ్మ్. అదే. అవును. అదే. ఇది ఇవన్నీ ఎలా వస్తదండి అసలు ఇదంతా? ఇంత నగిషీలు?
అది త్రీ అది అదే నేను చెప్పాను త్రీ డీలో దాన్ని తీసుకుని దాన్ని ఇప్పుడు ఇప్పుడు ఉన్న త్రీ డీ టెక్నాలజీ అండి.
ఇప్పుడున్న త్రీ డీ టెక్నాలజీలో. ఓకే. ఎప్పుడొచ్చిందండి three D technology?
Three D technology వచ్చి ఒక పది సంవత్సరాలు అవుతుంది. ఎప్పుడో ఉంది అది, అది ఎప్పటి నుంచో ఉంది. లండన్ టీసార్ట్ మ్యూజియంలో ఆ టెక్నాలజీతోటే వాళ్ళు కొంత చేసే సిలికానాలో చేసేటువంటి విగ్రహాలు అది ఉంటుందండి.
అవును.
అది శ్రీ విగ్రహాల సంస్కృతి అనేటువంటి దేవాలయాలు, దేవాలయాల నుంచి ప్రారంభమయ్యి విగ్రహాల సంస్కృతి ఇట్లాగా వచ్చింది.
హుహు.
కాకపోతే నేను చరిత్రకారుల విగ్రహాలు నేను చేయటం జరుగుతుందండి ఇప్పుడు కూడా.
అదే అదే.
చరిత్రకి సంబంధించినటువంటి వాళ్ళు కనీసం ఆ ఊరికి ప్రెసిడెంట్ అయినా చేస్తున్న వాళ్ళ విగ్రహాలు చేయాలని ఆలోచన. ఇది వ్యాపారం కాదు, నా ఎప్పుడు కూడా నేను వ్యాపారంగా చూడలేదండి.
ఓకే. హుహు.
నాకు ఇష్టమైతే చేస్తాను, లేకపోతే లేదు.
ఓకే.
నాకు అతను అతను చేసిన సర్వీసు మోటివేటి అంటే తప్పకుండా చేస్తాను.
వేరే వాళ్ళ విగ్రహాలు
రామోజీరావు గారు చనిపోతే మూడు రోజుల్లో విగ్రహం చేశాను.
అదే మీరు ఆ కార్యక్రమాలకి చేసామన్నారు కదా, కర్మకాండలు చేయడానికి అప్పుడు.
అట్లాగా ఎన్టీఆర్ అట్లా చేశాను. జయలలిత విగ్రహం గురించి కూడా పెద్ద ఇష్యూ, మీరు యూట్యూబ్లో కొడితే వస్తుంది.
అదే.
జయలలిత విగ్రహం ఎవరో చేస్తే బాగా రాకపోతే అప్పుడు తమిళనాడు డిప్యూటీ ముఖ్యమంత్రి వచ్చాడండి మా దగ్గరికి, పన్నీర్సెల్వం వచ్చాడు మా ఇంటికి, ఆ ఊరికి.
ఓకే. హుహు.
అప్పుడు తంబిదొరై అని లోక్సభ, ఢిల్లీ లోక్సభ స్పీకర్గా చేశాడు. అప్పుడు ఎన్టీఆర్ చేశాడంటే హైదరాబాద్లో ఎవరైనా అని తెలుసుకుని వాళ్ళు ఇక్కడికి వచ్చారండి. చూడండి, పక్క రాష్ట్రం వాళ్ళు వచ్చి అక్కడ చెన్నైలో మంచి ప్లేస్ అండి, రాయపేటలో, ఇక్కడెక్కడో విజయవాడలో చేయించారండి ఆ విగ్రహం.
అదే అదే. ఓకే. సరిగ్గా రాలా.
రాలేదు. రాకపోతే అది ఆ విగ్రహం తీ పెద్ద ఇష్యూ అయిందండి. అది ఎవరు చేస్తారన్నప్పుడు అప్పుడు నా నా దగ్గరకు వచ్చినప్పుడు నేను అన్నీ అక్కడికి వెళ్ళి మళ్ళీ తమిళనాడు అని తీసుకెళ్ళారు వాళ్ళు. ఎలా చేస్తే బాగుంటుందంటే ఇట్లా అమ్మ ఎంగేజ్లో ఉన్నట్టుగా ఇట్లా చేస్తే బాగుంటుంది, ఫోటోలన్నీ పరిశీలించి విగ్రహం చేస్తే దగ్గరగా చాలా పన్నెండు ప్లేసెస్లో ఆవిడ విగ్రహాలు పెట్టామండి.
హుహు.
సేలం, మదురైలో అట్లాంటి ప్లేసెస్లో ఆవిడ విగ్రహాలు, కాంస్య విగ్రహాలు నేను చేయటం జరిగింది.
ఇప్పుడు చాలామంది కావాల్సి వస్తుంది కదండి ఇట్లాంటి చేయాలంటే మరి.
అది ఒక మోడల్ చేస్తే ఒక మోడల్ తయారు చేయడం వరకు నా పని అండి. అది మోడల్ చేసిన తర్వాత దాన్ని చే మెటల్ కాస్టింగ్ అది వేరే చేస్తారండి వాళ్ళు. దాన్ని మో ఎలా చేస్తున్నారు ఏంటనేటువంటిది మేము చూసుకుని అది చేస్తాం. మెటల్ వర్క్ వస్తువులకి అది వేరండి. అది ఒక పది పది మంది కష్టపడితే కానీ ఒక విగ్రహం తయారవుతుంది.
హుహు. హుహు.
ఫైనల్లోకి వస్తువులోకి నేను చూసుకుంటాను అది కరెక్ట్గా ఉందా, మోడల్ మోడల్లో మోడల్ ఒకటి చూపిస్తాను మీకు, క్లే మోడల్ ఒకటి చూపిస్తాను. క్లే మోడల్ అయిన తర్వాత మెటల్లోకి వస్తువులోకి అది ఏమైనా మారిందా ఏంటని చూసుకుని నేను వాళ్ళకి విగ్రహం డెలివరీ ఇవ్వడం జరుగుతుందండి.
ఈ స్కానింగ్ వచ్చిన తర్వాత మీకు ఇంకా ఈజీ అయ్యి ఉంటుంది.
ఈజీ అయింది కానీ అది స్కానింగ్ వచ్చినా కూడా ఇప్పుడు మనిషి లేనప్పుడు స్కానింగ్ ఏం చేస్తుంది?
ఓకే.
మనిషి లేనప్పుడు స్కానింగ్ ఏం చేస్తాం?
అవును. మనిషి ఉండగానే మీరు స్కాన్ చేసుకుంటే
ఇది ఏదైనా ఇప్పుడు ఇలాగైనా చేయాలి కదా విగ్రహం.
అప్పుడు స్కాన్ లేని రోజులో మీరు దాన్ని బట్టి చేశారు.
కాదండి, ఇప్పుడు ఒక మోడల్ ఉంటే స్కాన్ చేస్తారు.
అవును.
మోడల్ చేయాలంటే మోడల్ వీడిలో ఒక క్రియేటివిటీ ఉండాలి కదా.
అదే అదే.
క్రియేటివిటీ లేకుండా నేను ఇప్పుడు వ్యాపారాలు చేసేవాళ్ళు ఎక్కువైపోయారండి, విగ్రహాలు చేసేవాళ్ళు కాదు. కానీ ఈ విగ్రహాలని వ్యాపారంగా చేసేవాళ్ళు ఎక్కువయ్యారు.
ఈ ప్రకారం చూడాలంటే ప్రతి మనిషి అర్హత ఉన్నవాళ్ళు ముందుగానే స్కాన్ చేయించుకుని తన బాడీని చేస్తే బెటర్ ఏమో.
అలా చేసుకున్నా చేసుకోవచ్చు, తప్పే ఉందండి అందులో.
అలా ఎవరైనా చేశారండి ముందుగానే?
మురళీమోహన్ గారు చేశాను.
ఆహా,
మురళీమోహన్ గారు ఆయన విగ్రహాన్ని ఆయన ఓపెన్ మా ఇంటి దగ్గర ఉంది, అక్కడ రాజమండ్రిలో ఉంది.
ఉందా?
మామూలుగా స్కాన్ చేయలేదు ఆయన, మామూలుగా ఫోటోలు చూసి చేశాం.
చేశారు.
ఒక two and half feet bust size చేశాను.
రామోజీరావు గారిది ఏమైనా వచ్చిందా?
రామోజీరావు గారిది విజయ విశాఖపట్నానికి చేస్తాను.
చేస్తున్నారా? అది స్కానింగా లేకపోతే మామూలుగా మాన్యువల్గా చేస్తున్నారు?
లేదు, మాన్యువల్గానే చేశాను, మాన్యువల్గా చేస్తాను.
ఓకే.
అట్లాగా చరిత్రకారులు ఎంతోమంది కవులు. ఇప్పుడు కాళోజీ ఉంది ఇక్కడ, కాళోజీ నారాయణరావు గారి వరంగల్లో హెల్త్ యూనివర్సిటీలో నేనే చేశాను.
అవును.
తర్వాత ఇప్పుడు కాళోజీ ఆడిటోరియం నాలుగు విగ్రహాలు కాళోజీ విగ్రహాలు చేశాను.
ఓకే.
అలాగే పుట్టపర్తి నారాయణాచార్యులు అని ఆయన ఆయన విగ్రహం చేశాను.
అవును, కవి.
జ్ఞానమధ్య హనుమత్ శాస్త్రి గారిది,
జానపద ధర్మఛత్రం. అవును.
అక్కడ వాళ్ళది లైబ్రరీ ఏదో ఉందండి కడపలో.
అవును.
ఇట్లా చరిత్రకారుల విగ్రహాలు చేసే అదృష్టం నాకు రా. ఘంటసాల గారు తిరుపతిలో ఆయన ఎక్కడైతే ఆ పాటలు పాడారో ఆయన అట్లా ఆయా కొండకి వెళ్ళే దారిలో ఘంటసాల గారి కాంస్య విగ్రహం ఇట్లా చేసే అవకాశం రావటం అనేటువంటిది అది అదృష్టం అని అనుకుంటానండి వాస్తవంగా.
అదే
జనరల్గా విగ్రహాలు వేరే పొలిటికల్ చేయటం వేరు, ఇదంతా వేరండి.
అదే అదే.
తర్వాత అన్నమాచార్య సంకీర్తనలో వెలుగులోకి తీసుకొచ్చినటువంటి కవులు ఉన్నారండి.
అవును.
వేటూరు ప్రభాకర శాస్త్రి గారు అనండి, వేటూరు ప్రభాకర శాస్త్రి గారు, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ, సాధు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, ఈ మూడు విగ్రహాలు కూడా టీటీడీ నాకు అప్పచెప్పిందండి. ఆ మూడు విగ్రహాలు నేను చేసి అక్కడ వెంకటేశ్వర యూనివర్సిటీ ముందు ఒకటి, తిరుపతిలోనే మేము కింద మంచి మంచి ప్లేసెస్లో పెట్టడం జరిగిందండి.
ఓకే.
ఇప్పుడు పొలిటికల్ చేయటం వేరండి, ఈ ఈ దైవదత్తమైనటువంటి విగ్రహాలు చేయటం వేరండి. ఎన్టీఆర్ని కూడా నేను అట్లాగే అనుకుంటాను.